పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి బీసీలకు చట్టసభల్లో రాజకీయ అవకాశాలు, మహిళలకు ఆస్తి హక్కు కల్పించి రెండు రూపాయల కిలో బియ్యంతో పేదవాడి ఆకలిని తీర్చిన నందమూరి తారక రామారావు గారిని వారి జన్మదిన సందర్భంగా వారి సంక్షేమాన్ని గుర్తు చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. దీనిలో ఏ లైన్ని మనం ఆమె బేస్గా తీసుకొని మాట్లాడింది అనేది చూస్తే, బీసీలకు చట్టసభల ప లేకపోతే ఏంటంటే మహిళలకు ఆస్తి హక్కు కల్పించి, సమాన ఆస్తి హక్కు కల్పించి అనే దగ్గర sharmila అనేది కాస్త కనెక్ట్ అయింటుంది. అసలు గొడవంతా ఈ ఆస్తుల మీదే నడుస్తున్నట్టుగా ఒక టాక్ ఉంది. ఒక సమయంలో ఇది కేసీఆర్ ఫ్యామిలీ వరకు వెళ్ళిందని, అదని ఇదని ఇవన్నీ కొంత ఉన్నాయి. ఏవి ఆస్తుల గొడవలు ఉన్నాయనేది వీళ్ళ మధ్య, అన్నా చెల్లెళ్ళ మధ్య ఉన్నాయనేది ఒక టాక్. నిజంగా ఉంటే దానికి ఈ విధంగా రోడ్డుకెక్కి రచ్చకెక్కి గందరగోళం చేసుకోవాల్సిన అవసరము, ఈమె సడన్గా బయటికి వెళ్ళి అసలు ఇది గొడవ వీళ్ళ మధ్య గొడవలు ఎక్కడ ఉన్నాయని ఎక్కడ అర్థమైందంటే, బ్రదర్ అనిల్ కుమార్ అనేవాడు ఏకంగా వచ్చి రౌండ్ టేబుల్ సమావేశం ఈ క్రిస్టియన్ సంఘాలతో నిర్వహించి, మేము జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క దీనిలో తప్పుకుంటున్నాము, మీరు ఓటేస్తే ఇంకా మేము దానికి బాధ్యత వహించము, దయచేసి మీరు దయచేసి మీ ఓన్ డెసిషన్ మీరు తీసుకోండి అని ఆయన చెప్పినప్పుడే చాలా కాంట్రాస్ట్గా రివర్స్గా ఇదేదో తేడా కొడుతుంది అన్న అభిప్రాయం కలిగింది. కట్ చేస్తే పోయి వైఎస్ఆర్టీపీ పెట్టడం, సరే అది అయిపోయింది, పాదయాత్ర చేసింది, పాదాలతో నడిచే యాత్ర అనింది, అయిపోయింది కదా బ్రహ్మాండం, ఎక్కడో దగ్గర కుదురుకుంటుంది. దానికి తోడు నేను తెలంగాణ ఆడబడుచుని అంటుంది కదా అని చెప్పేసి ట్రై చేసి సరే అక్కడికి అది సెట్ అవుద్దేమో అనుకుంటే అక్కడి నుంచి మళ్ళీ కాంగ్రెస్లో పోయి విలీనం అవడం, ఏపీకి మళ్ళీ తిరిగి ఆమె కాంగ్రెస్ ఇన్ఛార్జిగా రావడం, అంతా సరే. ఆ తర్వాత ఎన్నికల సమయంలో రకరకాల ప్రశ్నలకి స్కోప్ ఏర్పడడం, ఫైనల్గా కాంగ్రెస్ కోటేయండి అని తల్లి చేత చెప్పడం, ఇదంతా బ్యాక్గ్రౌండ్లో అసలు ఫైనల్గా ఏం జరుగుతుంది దీని మధ్య ఇప్పుడు చాలామందికి తెలియంది, చాలామందికి అంతు చిక్కంది అయిపోయింది ఇది. నిజంగా ఇలాంటి కుటుంబాల్లో ఆస్తి తగాదాలు వస్తే ఏం చేస్తారు, ఏం జరుగుతుంది?
అంటే ఎవరో ఇప్పుడు ఇంకా వీళ్ళకి అనుకూలంగా ఉన్న కేసీఆర్ లాంటి పెద్ద మనిషి ఉన్నాడు కదా భూమి మీద, వెళ్ళొచ్చు. ఎక్కడికి వెళ్ళింది ఈమె? రాధాకృష్ణ దగ్గరికి వెళ్ళినట్టు సమాచారం. రాధాకృష్ణ నుంచే ఈమె యొక్క ప్రతి అప్డేటు ముందు వచ్చేస్తుంటుంది. అసలు ఈమె వీటికి ఒక రిపోర్టర్ని పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. ఈ ఈయనకే ఆమె ఓపెన్ హార్ట్లు లేకపోతే ఇంటర్వ్యూలు ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఈ దీన్ని ఈ మొత్తంతో ఏం చేద్దామని sharmila థింక్ చేస్తున్నట్టు, sharmila కి ఆయన ఏమి రిటార్ట్ ఇచ్చేటట్టు జగన్మోహన్ రెడ్డి తిరిగి దీనికి కౌంటర్ ఎలా ఇచ్చేటట్టు, ఇప్పుడు పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి బీసీలకు చట్టసభల్లో పటేల్ పట్వారీ అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అలాంటిది దాంతో సమానంగా ఒకటి తీసుకొచ్చాడు, భూములకు సంబంధించిన కదా అది. అయిపోయిన తర్వాత బీసీలకి చట్టసభల్లో విపరీతమైన ఇది ఇచ్చాడు. ఓసీలకి సీట్లు ఇచ్చే చోట కూడా బీసీలకి ఇచ్చాడని పేరు జగన్మోహన్ రెడ్డి. ఆ తర్వాత మహిళలకి ఆస్తి హక్కు, మహిళలు ఈరోజు అక్క చెల్లమ్మే నా యొక్క రాజకీయ ఆధారంగా ఆయన తీసుకుంటున్నాడు. లేకపోతే రెండు రూపాయల కిలో బియ్యం ఏంది ఇంటికే రేషన్ తీసుకొచ్చి ఇస్తున్నాడు. పేదవాడు ఆకలి అంటే తీరుస్తున్నాడు. సంక్షేమం అంటేనే జగన్, జగన్ అంటేనే సంక్షేమం, ముప్పై రెండు సంక్షేమ పథకాలు. ఇక పరిపాలన అంటే పదిహేను వేల పైచీలకు సచివాలయాల ద్వారా రాజధాని, ప్రతి ఊరు రాజధాని, అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నాడు. ఈ కండిషన్స్లో అసలు what is what, ఇక్కడ ఏంటి? తాను నిజంగా ఇవన్నీ కోరుకునే పని అయితే జగన్మోహన్ రెడ్డిలో లేనిది ఏముంది? వైఎస్ఆర్ బిడ్డని బిడ్డని రాజశేఖర రెడ్డి బిడ్డని బిడ్డని అని చెప్పి తిరుగుతూ ఇప్పుడు లాస్ట్కి ఎన్టీఆర్ దీనికి వచ్చి ఎన్టీఆర్ ముందు ఈ విధంగా మోకరిల్లాల్సిన అవసరం ఏముంది? సరే మోకరిల్లింది ఆయన అంటే బాధితుడు కాబట్టి ఆయన ఒక అందరికీ వైఎస్ఆర్ ఎన్టీఆర్ ఇద్దరు సమానమైన హోదాతో ప్రస్తుతం ఉన్నారు కాబట్టి చేయొచ్చు. ఇంటెన్షన్ ఏంటి, దీని ద్వారా ఆమె ఏం చెప్పదలుచుకుంది అనేది మనం అండర్లైన్ చూసుకుంటే ఈ ఆస్తి గొడవ ఏదో ఉంది అనేది ఫైనల్గా అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు కనిపిస్తున్న ఒకానొక దృశ్యం. దీనికి కంక్లూజన్ ఏంటనేది మనకు తెలియాల్సింది. మరి చూద్దాం, ఈ ఆస్తి గొడవలు నిజంగానే అలా రహస్యంగా లోపల లోపల దాగుంటాయా, లేకపోతే ఏదన్నా బయటికి వచ్చి ఇది వీళ్ళ మధ్య ఉన్న సమస్య అని ఏమన్నా తెలుస్తుంది. మొత్తానికైతే ఒక సమస్య అయితే ఉంది. ఆ సమస్య కొందరు అనేది ఏంటంటే ఏ సమస్య లేదు, శుభ్రంగా మీకు ఇక్కడికి వచ్చి ఓటు చీల్చడానికి తన అన్న యొక్క స్క్రీన్ ప్లే ప్రకారమే ఆమె వచ్చింది అనేది ఒక ఈటీవీలో పనిచేసే కొందరు మాటలను బట్టి నాకు అర్థమైంది ఏంటంటే అసలు ఏ గొడవ లేదు, ఇదంతా ఒక స్క్రీన్ ప్లే అని కొందరు అంటారు. వీటన్నిటి మీద నుంచి జగన్మోహన్ రెడ్డి sharmila వాళ్ళ మధ్య ఉన్న గొడవ ఆస్తి గొడవ, లేకపోతే ఇదేమన్నా ప్రీ ప్లాన్డ్ ఏమన్నా ప్లాన్ చేశారా అనేది ఇంకొద్దిగా క్లారిటీ రావాల్సింది. ఓవరాల్గా అయితే ఈ సందర్భంగా మనం మాట్లాడుకుంటే దీనిలో ఇంకా కొంత అరౌండ్ the bush ఉంది. పర్టికులర్గా ఇది అనే సమస్య తెలియట్లే. అది.